తెలంగాణలో ఎలక్షన్స్ ఉన్నాయి కొద్ది నెలల్లో, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది?
అన్న. ఈడైతే టీఆర్ఎస్ వస్తుంది అన్న పక్క.
ఓకే,
మన వివేకానంద గెలుస్తాడు quthbullapur లో.
quthbullapur లో సిట్టింగ్ ఏమో లైనే కదా.
ఆయననే మంచి పనులు చేస్తున్నాడు, మంచిగా గెలిపించుకుంటాం ఆయనను.
ఓకే,
ఇక అంతే,
మంచి పనులు అంటే ఏమేమి చేస్తాడు?
అన్ని అభివృద్ధి చేస్తున్నాడు అన్న, మాకు కావాల్సిన అన్ని. మా హెచ్ఎం టీచర్స్కి కూడా మంచిగా చేసిండు ఆయన హెల్ప్. మేము ఆయన గెలిపించుకుంటాం 100%గా.
ఎట్లుంటారు రేపు పెద్దోళ్ళని రిసీవ్ చేసుకుంటాడా బాగా?
మంచిగా రిసీవ్ చేసుకుంటాడు, మంచి మర్యాద ఇస్తాడు పెద్దలకు, వృద్ధులకు, చిన్న పెద్ద మంచిగా గౌరవిస్తాడు.
సో డెవలప్మెంట్ అంటే ఏం చేసినట్టు ఏం చెప్తారు?
డెవలప్మెంట్ అంటే రోడ్లు వేపిస్తాడు, ఇంకా రోడ్లు వేపిస్తాడు, మీటింగ్లు పెడతాడు, మంచిగా మంచి ఎక్స్ప్లెనేషన్ ఇప్పిస్తాడు. ఇంకా చాలా చేసిండు.
వాటర్ ప్రాబ్లము.
వాటర్ ప్రాబ్లం కూడా సాల్వ్ చేసిండు, చేపిస్తాడు. డ్రైనేజ్లు కూడా చేపిస్తాడు. ఏమైనా సమస్యలు ఉంటే ఆఫీస్కి పోతే కూడా మంచిగా మర్యాద పిలిచి మాట్లాడతాడు. ఇంకా అంతే అన్న.
congress నుంచి ఎవరు గెలిచే అవకాశం ఉంది అంటే congress కూడా ఉంది కదా.
congress అంటే చెప్పలేము మనకి.
సో బీజేపీ నుంచి మాజీ ఎమ్మెల్యే ఉండు కదా శ్రీశైలం గౌడ్.
మాజీ ఎమ్మెల్యే అంటే అంత తెలియదు అన్న, ఐడియా లేదు. వివేకానంద గురించి అడిగితే చెప్తాం
congress బీజేపీ ఏం లేదు, డైరెక్ట్ వివేక్ గౌడే
అంతే. వివేకానంద గురించి అడిగితే చెప్తాం ఏమన్నా అంతే.
అంతే. ఓకే, సో అంటే ఎంతమంది సపోర్ట్ ఉన్నారు ఆయనకి, వివేక్ గౌడ్కి?
చాలామంది ఉన్నారన్న, లెక్కలేని మంది ఉన్నారు వివేకానంద.
ఓకే, సో లీడర్ అంటే నార్మల్గా కొంతమంది ఎమ్మెల్యేలు భూ కబ్జాలు ఇవన్నీ గొడవలు ఉంటాయి కదా, సెటిల్మెంట్స్.
ఏం లేదన్న, ఏం లేదన్న, వివేకానంద కన్ఫర్మ్.
అట్లున్న ఎమ్మెల్యే మీ వివేకాన్న అట్లా ఏమైనా చేస్తుండా?
ఏం చేయడు, మంచి పనులు చేస్తాడు, పోతే మర్యాద ఇస్తాడు, మంచిగా గౌరవిస్తాడు, అన్ని పనులు చేసి పెడతాడు.